మీరు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి వందనాలు, స్తుతి, స్తోత్రాలు నాయన. ఎంతోమంది ప్రభు ఈ రోజును చూడకుండా తండ్రి నశించిపోచుండగా నైనా మీరు మమ్మల్ని అలాగ చేయకుండా మమ్మల్ని ఇప్పటికీ సజీవుల లెక్కలో ఉంచినందుకే వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. బిడ్డలు చేసినటువంటి యాక్షన్ సాంగ్స్ ద్వారా నాయన, పాడిన పాటల ద్వారా మీ నామం మహింపరచబడిందని నమ్ముచున్నాం తండ్రి. అలాగే నా బిడ్డలు కథ చెప్పబోచుండగా కథ గుర్తుపెట్టుకునే జ్ఞానమును దయచేయండి తండ్రి. మంచి ఆలోచన శక్తిని దయచేయండి తండ్రి. యేసు నా యొక్క చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు నా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఎవరు మాట్లాడేది ప్రేయర్ మధ్యలో? ఇటు చూడాలి, నోటి మీద వేలేసేయండి, చేతులు కట్టుకోండి. నాకు ఒక్కళ్ళ మాట కూడా వినపడకూడదు, పక్కకు చూడకూడదు, కిందకు చూడకూడదు, మా వైపే చూడాలి. సరే, ఈరోజు స్టోరీ ఏంటంటే నికోదేము అనే ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం మనం. ఎవరు పేరు విన్నారా ఎప్పుడైనా బైబిల్లో? లేదా? ఈ నికోదేము అనే వ్యక్తి దేవుని యొక్క పని చేస్తూ ఉంటాడు. అంటే సువార్త చెప్తాడు, వాక్యం చెప్తాడు తిను. అయితే తినకు ఒక రోజు ఒక ప్రశ్న వచ్చింది. ఏమొచ్చింది? మీకు వస్తాయి ఆ ప్రశ్నలు ఏమన్నా? రావా? వస్తాయా రావా ప్రశ్నలు? ఏం ప్రశ్నలు వస్తాయి? స్కూల్కి ఎందుకు వెళ్ళాలి? ఇంకా ఇంకేం వస్తాయి ప్రశ్నలు? సండే స్కూల్కి రావట్లేదు ఏంటని పద్దాలు ఎందుకు అడుగుతారు అసలు? రాకపోతే ఏమైంది? ఈ ప్రశ్నలే కదా వచ్చేది మీకు, అవునా కదా? కానీ నికోదేముకి వచ్చిన ప్రశ్నలు ఇలా కాదు. నికోదేముకి వచ్చిన ప్రశ్న ఇటువంటివి కాదు. తాను పక్కన వాళ్ళకి చెప్పిన వాళ్ళు ఆ ప్రశ్న తీర్చేవాళ్ళు కాదు. అందుకని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిని అడగటానికి ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఎవరి దగ్గరికి? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి. ఆయన అప్పుడు బోధిస్తూ ఉన్నారనమాట. యేసుక్రీస్తు ప్రభువారు రోగుల్ని స్వస్థపరుస్తూ ఆ యొక్క ఊర్లో వాక్యం బోధిస్తూ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పేరు ఇట్లా నికోదేము. ఏం పేరు? నికోదేము. ఇటు ఓయ్ ఇటు చూడాలి, నోటి మీద వేలు కనపడట్లా. నా పేరేంటి? నికోదేము. నాకు ఒక ప్రశ్న ఉంది మైండ్లో, అది అడుగుదాం అనుకుంటున్నాను మిమ్మల్ని అని చెప్పి ఎవరి దగ్గరికి వెళ్ళాడు? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే సరేనయ్యా ఏం ప్రశ్న నీకు రా చెప్పు అనగానే అప్పుడు ఆయన మాట అన్నాడు, ఇప్పుడు పరలోక రాజ్యంలోకి వెళ్ళటానికి పరలోక రాజ్యంలో వెళ్ళటానికి నేను అర్హుణ్ణా కాదా? ఏమడుగుతున్నాడు? పరలోక రాజ్యంలో వెళ్ళటానికి నేను అర్హుడనా కాదా? నేను దేవుడు చెప్పినట్టు విన్నాను, అన్ని పనులు చేశాను, వాక్యం చదువుతాను, కంఠవాక్యాలు నేర్చుకున్నాను, అన్నీ చేశాను నేను, మరి నేను వెళ్ళటానికి అర్హుణ్ణా కాదా అని అడిగాడు. అప్పుడు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, ఎవరైతే క్రొత్తగా జన్మిస్తారో వాళ్ళే పరలోకానికి వెళ్తారు అన్నాడు. ఏమన్నాడు?
ఎవరైతే క్రొత్తగా జన్మిస్తారో. క్రొత్తగా జన్మించడం అంటే ఏంది? అంటే ఏంటి? అప్పుడే ఫ్రెష్గా పుట్టడం. మరి ఇప్పుడు తిని పుట్టేశాడు, పెద్దవాడు అయిపోయాడు, మరలా పుట్టగలడా? తిని అమ్మ కడుపులోకి వెళ్ళి వెళ్ళగలడా? వెళ్ళగలడా? వెళ్ళలేడా? వెళ్ళలేడు కదా. అప్పుడు తినకు డౌట్ వచ్చింది, అయ్యా క్రొత్తగా పుట్టడం అంటే ఇప్పుడు ఏంది, మళ్ళీ మా అమ్మ కడుపులోకి వెళ్ళి మళ్ళీ రావచ్చు నేను బయటికి, క్రొత్తగా మళ్ళీ పుట్టొచ్చా అని అడిగాడు. ఏమడిగాడు? మరలా నేను క్రొత్తగా జన్మించచ్చా అని అడిగితే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, క్రొత్తగా జన్మించడం అంటే మరలా నీ తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ బయటికి రావటం ఇది కాదు. ఏంటి? బాప్తీసం తీసుకోవడం అని చెప్పాడు. ఏమని చెప్పారు? బాప్తిస్మము. ఈ పదం విన్నారా మీరు? ప్రతి క్లో చర్చ్లో ఇస్తారు ఒక రొట్టె ద్రాక్ష రసం. అందరికి ఇస్తారా? అందరికి ఇస్తారా? Very good. ఎవరికి ఇవ్వరు? బాప్తీసం తీసుకొని వాళ్ళకి అది ఇవ్వరు. ఎందుకు? ఎందుకు తీసుకోకూడదు మనం? బాప్తీసం తీసుకున్న వాళ్ళకే అది తినే అర్హత ఉంది. తీసుకోని వాళ్ళకి ఉందా అర్హత? ఉందా? ఎవ్వరికీ లేదు. బాప్తీసం తీసుకుంటేనే ఆహారం ఏం చేయాలి? తినాలి. అసలు బాప్తీసం అంటే ఏంది చెప్పండి? బాప్తీసం అంటే ఏంటి? వెరీ గుడ్, పాపాలన్నీ కడిగి వేయబడటం. ఎప్పుడైనా ఒకళ్ళు బాప్తీసం తీసుకుంటే వెళ్ళారా మీరు వాళ్ళతో పాటు? వెళ్ళారా? చూసారా ఏం చేస్తున్నారు అక్కడ? నీళ్ళలో ముంచి లేపారు. ఇంకా ఇంకేమన్నా బాప్తీసాల్లో రకాలు రకాలు మనుషులు పెట్టారు తెలుసా మీకు? ఏం చేస్తారంటే ఒక పళ్ళెం తీసుకుంటారు. పళ్ళెం చెరిగే పళ్ళెం ఉంటుంది తెలుసా, అలా రౌండ్ పళ్ళెం. దాన్ని తీసుకొని ఒక తల, ఎవరైతే బాప్తీసం తీసుకోవాలనుకుంటున్నారో అలా తల కింద పెట్టి ఈ నీళ్ళు పోస్తారు. ఆ నీళ్ళు పళ్ళెంలో పడతాయి. అయిపోయింది, బాప్తీసం తీసుకుంటాం. పళ్ళెంలో తల ఇలా పెడతారు చిన్నగా, ఆ నీళ్లు తల మీద పోస్తారు. అదొక బాప్తీసం. మీరు చూసారే నీళ్ళలో ముంచి లేపారన్నారు, అదొక బాప్తీసం. మళ్ళీ ఇంకోటి, చిన్న పిల్లలు పుట్టంగానే నీళ్లు తీసి జల్లుతారు నెత్తి మీద ఇలా, అదొక బాప్తీసం. చిలకరింపు బాప్తీసం అంటారు. ఇలాగా చాలా రకాల బాప్తీసాలు ఉన్నాయి. కానీ ఏ బాప్తీసం కరెక్ట్ అసలా? ఏది? నీటి బాప్తిస్మమే కరెక్ట్. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభువారు యొర్దాను నదిలో నీటి బాప్తీసం తీసుకున్నారు కాబట్టి మనం కూడా ఏం చేయాలి? ఆ బాప్తిస్మమే తీసుకోవాలి. అసలు బాప్తీసం అంటే ఏంటి అని అంటే, ఇప్పుడు నేను బాప్తీసం తీసుకున్నా, నన్ను పాస్టర్ గారు నీళ్ళల్లో ముంచి లేపారు అంటే ఎందుకు ముంచుతున్నారు కిందకి?
నీ పాపాలన్నీ ఇక నుంచి ఇప్పటితో ఈ క్షణంతో ఏమైపోయినాయి? సమాధి చేయబడినాయి. ముంచితే అర్థం. మరలా తిరిగి పైకి లేపుతుంటే అంటే ఇక నీవు క్రొత్తగా జన్మించావు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ న్యూ లైఫ్ వచ్చిన వాళ్ళకి ఒక బాబు ఎలా పెరుగుతాడు? కొత్త అలవాట్లు నేర్చుకుంటాడు, కొత్త కొత్తగా మాటలు నేర్చుకుంటాడు. ఉంటాడా లేదా? అలాగే అలాగే నువ్వు అలా లేపబడినప్పుడు క్రొత్తగా జన్మించిన వాడవు అవుతావు. అర్థమవుతుందా? అంటే మీరేం చేయాలి? మీరు చేసే ప్రతిదీ దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. ఎందుకు బాప్తీసం తీసుకోకముందు నువ్వు అబద్ధాలు చెప్పావనుకో, సరే పోనీ పిల్ల వదిలేద్దాం అని వదిలేస్తాడు. ఏం చేస్తాడు దేవుడు? పోనీలే పిల్ల తెలుసుకుంటుందని వదిలేస్తాడు. అదే బాప్తీసం తీసుకున్న తర్వాత నువ్వు అబద్ధాలు చెప్పినా, మోసాలు చేసినా, దేవుడికి ఇష్టమైన దారిలో నడవకపోయినా, ఒకవేళ ఎవరినైనా ఆ గర్వంతో చూపు చూసినా, మాట మాట్లాడినా, చెడు మార్గంలో నడిచినా కూడా నీ మీద ఖచ్చితంగా దేవుడు శిక్ష వేస్తాడు. రాసుకుంటాడు దేవుడు, లెక్క రాసుకుంటాడు. పలానా రోజు పలానా తప్పు చేసి నీ అమ్మాయి బాప్తీసుకున్న తీసుకున్న తర్వాత. అంటే నువ్వు బాప్తీసం తీసుకోకముందు లెక్కలోకి రావు. నువ్వు ఎన్ని చెయ్యి, కొట్టు, తిట్టు, ఎన్ని చేసినా ఏం ఏం రావు, లెక్కలోకి రావు. కానీ తీసుకున్న తర్వాత నడిచే నడక, చూసే చూపు, మాట్లాడే మాట, ప్రతిదీ ఏమొచ్చింది? లెక్కలోకి వచ్చింది. సరిగ్గా చూడలేదా? ఎవరినైనా కోపంతో చూసావా, లేదా కుళ్ళుతో చూసావా? రాసుకుంటాడు దేవుడు, పలానా అమ్మాయిలా. మరి సరే ఏమైద్ది ఆ తర్వాత లెక్క రాసుకుంటాడు దేవుడు. ఏమైద్ది దాంట్లో అంటే వాళ్ళకి ఆ బాప్తీసం తీసుకొని ఇలాగ పాపం చేస్తూ ఉన్నా కూడా వాళ్ళకి ఎక్కడ చోట్లేదు? పరలోక రాజ్యంలో చోట్లేదు. అందరూ ఏం చెప్తారు? బాప్తీసం తీసుకుంటే చాలు, టికెట్ వచ్చేసినట్టే పరలోక రాజ్యానికి అంటారు. తీసుకున్నంత మాత్రాన సరిపోద్ది. తీసుకున్నప్పటి నుంచే నువ్వు ఎట్లా ఉండాలో స్టార్ట్ అవుతుంది. నిన్ను దేవుడు ఇంకా దగ్గర నుంచి చూస్తాడు. ఏం చేస్తాడు దేవుడు? ఇంకా దగ్గర నుంచి చూసి అబ్జర్వ్ చేస్తాడు. నువ్వు ఎట్లా ఉంటున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, అమ్మా నాన్న గౌరవిస్తున్నావా లేదా, ఇవన్నీ గమనించి అప్పుడు కానీ నీకు పరలోక రాజ్యంలోకి ప్రవేశం ఉండదు. సరే, మరి బాప్తీసం ఏ వయసులో తీసుకోవాలి తెలుసా ఎవరికైనా? బాప్తీసానికి కూడా వయసు ఉండిద్దా? ఉండిద్దా ఉండదా? ఉండిద్ది, ఖచ్చితంగా ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు తీసుకున్నారు బాప్తీసం తెలుసా ఎవరికైనా? Very good. ఎన్ని? ముప్పై సంవత్సరాలకు ఆయన బాప్తీసం తీసుకున్నారు. ఎందుకు ముందే తీసుకోవచ్చుగా? పన్నెండేళ్ళు ఆయనకి ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు చర్చికి వెళ్ళాడు, చక్కగా అందరితో మాట్లాడేవాడు, అప్పుడే తీసుకోవచ్చుగా మరి బాప్తీసం. ముప్పైకే ఎందుకు తీసుకున్నాడు ఆయన? ఎందుకనంటే నువ్వు సమాజంలోకి వెళ్ళి మాట్లాడాలి అని అంటే నీకు ఒక అధికారం ఉండాలి, నీకు ఒక మెచ్యూరిటీ ఉండాలి. అర్థమైందా? ఇప్పుడు ఒక చిన్న పాప వచ్చింది, నా పక్కన కూర్చోబెట్టుకున్నా, తను వెళ్ళి సమాజంలోకి వెళ్ళి పెద్ద పెద్ద ఉన్న వాళ్ళ చోటుకి వెళ్ళి నేను చెప్తున్నా నేనండి అందనుకో, వింటారు ఎవరైనా తన మాట?
వింటారా? వినరు. సరే, ఈ బాబు వెళ్ళాడు చెప్పడానికి, వింటారా ఎవరన్నా? వినరు. వింటారా? సరే, మా నాన్నగారు వెళ్ళారు చెప్పడానికి, వింటారా? ఎందుకు వింటారు? పెద్ద ఆయన, అన్నీ తెలిసిన ఆయన, మంచి చెడు ఏదో తెలుసు కాబట్టి వింటారు ఆయన మాట. అవునా కదా? మరి అంటే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి? మా నాన్నగారికి వీళ్ళకి తేడా ఏంటి? వయస్సు. అంటే ఆలోచించేటువంటి మెంటాలిటీ కూడా వాళ్ళకి లేదు సరిగ్గా. అంటే మెచ్యూరిటీ ఏ ఏజ్లో వస్తుంది? పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండుకి వచ్చింది. అంటే ఆ ఏజ్లో ఉన్నప్పుడు నువ్వు బయటికి వెళ్ళి ఇది చెయ్యాలి అని అంటే నీ మాట గౌరవిస్తారు, వింటారు నీ మాట. అదే ముందే పదిహేను ఏళ్ళకి వెళ్ళి ఇది చెయ్యండి అంటే ఏమంటారు? పక్కెళ్ళవమ్మా అంటారు. మరంతే నీ మాట ఎందుకంటారు? నీకేం తెలుసు మా చెప్తున్నావు వచ్చి అంటారు. అప్పట్లో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు ముప్పై ఏళ్ళు అనేది మెచ్యూరిటీ ఏజ్. సో అందుకే యేసుక్రీస్తు ప్రభువారు థర్టీ ఇయర్స్కి బాప్తీసం తీసుకొని ఆ తర్వాత నుంచి సువార్త ప్రకటించడం స్టార్ట్ చేశాడు. ఆయన వాక్యాన్ని బోధించడం స్టార్ట్ చేశాడు. ఎన్ని సంవత్సరాలు వాక్యాన్ని బోధించాడు ఆయన? మూడున్నర సంవత్సరాలు, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఆయన సువార్తను ప్రకటించారు. మరి ఇప్పుడు మెచ్యూరిటీ ఏజ్ ఎంత? ఎయిటీను. ఇప్పుడు మళ్ళీ మార్చారు ట్వంటీ టూ. ట్వంటీ టూకెల్లా మొత్తం అందరికీ మెచ్యూరిటీ వచ్చినట్లే లెక్కలోకి వస్తుంది. కాబట్టి మనం కూడా అప్పుడు తీసుకోవాలి బాప్తీసం. అర్థమైందా? బాప్తీసానికి కూడా వయసు ఉంది. చిన్నప్పుడు తీసుకున్న బాప్తీసం కానీ, చిలకరింపు బాప్తీసం కానీ, చిలకరింపు అంటే ఇట్లా నీళ్లు తీసి ఇలా జల్లుతారు, తుప్పరు వచ్చింది కదా, అయిపోయింది బాప్తీసం అంటారు. ఆ బాప్తీసాలు ఏవి కూడా కరెక్ట్ కాదు. బైబిల్లో ఉంటుంది బాప్తీస్మం ఒక్కటే. అది ఏ బాప్తీసం అంటే అది నీటి బాప్తీస్మము. యేసుక్రీస్తు ప్రభువారు యోర్దాను నదిలో ఎలాగైతే నీటి బాప్తీసం తీసుకున్నారో ఆ బాప్తీస్మమే కరెక్ట్. కాబట్టి దాన్నే మనం ఆచరించాలి, దాన్నే మనం అనుసరించాలి. ఎందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారు? నా మాదిరిగా జీవించండి అని చెప్పారు. కాబట్టి ఈ నికోదేమికి సమాధానాలన్నీ చెప్తూ ఉంటే తను ఓహో ఇప్పుడు అర్థమైంది నాకు, నేను పరలోక రాజ్యంలోకి ప్రవేశించాలంటే నేనేం చేయాలి? క్రొత్తగా జన్మించాలి, అంటే నేను వెళ్ళి ముందు బాప్తీసం తీసుకోవాలని తను వెళ్ళి ఆ కార్యక్రమంలో ఉండిపోయాడు. కాబట్టి మీరు కూడా అసలు నేను బాప్తీసం తీసుకున్నాక ఎలా ఉండాలి అనేది మీరు ఇప్పటి నుంచి దేవుడిని అడగండి. అర్థమవుతుందా? తీసుకున్నాక నేను ఎలా ఉండాలేసి అనేది నువ్వు మాకు ఇప్పుడే చెప్పు, మేము దాని ప్రకారం వెళ్తామని చెప్పి దేవుని ముందుగానే అడగండి. మీరు ఎలా ఉండాలి, ఎటువైపు నడవాలి, ఎటు వెళ్ళాలి, ఏంటి ప్రతిదీ దేవుణ్ణి అడిగితే ప్రార్థన ద్వారా దేవుడు ప్రతి ప్రశ్నకు ఏం చేస్తాడు? సమాధానం ఇస్తాడా ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. లేదు ఎట్ట పెడితే అట్ట మనం బాప్తీసం తీసుకొని ఆ రొట్టె తినాలని చెప్పి తినేసామనుకో రోగాలు కూడా రావచ్చు.
ఏమొస్తాయి? రోగాలు ఖచ్చితంగా వస్తాయి, అనారోగ్యం వచ్చింది, చనిపోవచ్చు. ఇన్నున్నాయి, ఎలా పడితే అలా తీసుకుంటే ఆహారాన్ని. కాబట్టి బాప్తీసం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. బాప్తీసం తీసుకున్న తర్వాత మీ జీవితం ఎలా ఉంటుందో అదే పరలోక రాజ్యానికి మిమ్మల్ని ప్రవేశిస్తుందా లేదా అనేది తీర్చిదిద్దుతుంది. కాబట్టి అందరూ మోకరించండి, చేతులు జోడించండి, కళ్ళు మూయండి. మోకరించి చేతులు జోడించి కళ్ళు మూసేయాలి. అందరూ ప్రార్థన చేయండి, మీ మనసులో ప్రార్థన చేసుకోండి. యేసయ్యా, మమ్మల్ని ఈ నవంబర్ నెల అంతా కాచి కాపాడి డిసెంబర్ నెలలోకి తీసుకొచ్చాయా, మీకు వందనాలు. క్రిస్మస్ అప్పుడు ప్రభువా డ్యాన్స్లో మీరే తోడుగా ఉండండి. ప్రతి వారం మేము సండే స్కూల్కి వచ్చేటట్టు చూడండి యేసయ్యా. చేయాలి ప్రార్థన, మోకరించాలి. బాప్తీసం తీసుకున్న తర్వాత ఎలా ఉండాలో మాకు ఇప్పుడే తెలియజేయ యేసయ్యా అని ప్రార్థన చేయాలి అందరూ. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు రాకపోకలు తోడుగా ఉండేసయ్యా. మా అమ్మ నాన్న దీవించండి యేసయ్యా. మా అమ్మ నాన్న చేతి పనిని దీవించండి యేసయ్యా. ఓయ్ మోకరించు, కళ్ళు వేయాలి, చేయాలి ప్రార్థన. బాప్తిస్మం అంటే ఏంటో, క్రొత్తగా జన్మించటం అంటే ఏంటో ఈరోజు మాకు తెలియజేసావు, వందనాలేసయ్యా. విన్న కథ గుర్తుపెట్టుకునే జ్ఞానం ఇవ్వేసయ్యా, మంచి జ్ఞాపక శక్తిని ఇవ్వేసయ్యా అని అందరు ప్రార్థన చేయాలి. చేయాలి ప్రార్థన అందరూ. దెబ్బలు పడతాయి హాస్ని. మోకరించు, కళ్ళు మూయి. కళ్ళు ఎవరూ తెరవకూడదు, ఏసే చూస్తున్నారు పైనుండి. పరిశుద్ధుడు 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 అని ప్రధాన దూతలతోనూ మానవ కోటి సమూహములతోనూ పొగడబడిచినటువంటి తండ్రి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. ఎంతోమంది ప్రభు ఈ రోజును చూడకుండా తండ్రి నశించిపోచుండగా నాయన మీరు మమ్మల్ని అలాగు చేయకుండా మమ్మల్ని ఇప్పటికీ సజీవుల లెక్కలో ఉంచినందుకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈరోజు మరి పిల్లల పాలెంలో ప్రభు సండే స్కూల్కి మీరు నడిపించినటువంటి విధానమును బట్టి వందనాలు నాయన. బిడ్డలు చేసినటువంటి యాక్షన్ సాంగ్స్ ద్వారా ప్రభు పాడిన పాటల ద్వారా తండ్రి మీ నామం మహింపరచబడిందని నమ్ముచున్నాం తండ్రి. అలాగేనైనా బిడ్డలకు ప్రభు కథ గుర్తు పెట్టుకునే జ్ఞానమును దయచేయండి తండ్రి. ఎలాగైతే ప్రభు నికోదేము తండ్రి నైనా క్రొత్తగా జన్మించడం అంటే ఏంటో తెలుసుకున్నాడు. అలాగే ప్రభు ఈ యొక్క బిడ్డలతో కూడా నాయన నీవు మాట్లాడినందుకే వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. అసలు ఏ బాప్తిసం కరెక్ట్ అనేది బిడ్డలతో నీవు నాయన మాట్లాడినటువంటి విధానమును బట్టి వందనాలు తండ్రి. బిడ్డలు నాయన విన్నటువంటి కథ నాయన మర్చిపోకుండా నెమరు వేసుకునే కృపను దయచేయండి తండ్రి. నీ యందు భయము భక్తి కలిగి జీవించే కృపను దయచేయండి ప్రభు. బిడ్డలు స్కూల్కి వెళ్ళేటప్పుడు రాకపోకలు తోడుగా ఉండండి తండ్రి. మంచి జ్ఞాపకశక్తిని దయచేయండి నాయన. వీరమ్మ నాన్న చేతి కష్టార్జితాన్ని మీరు దీవించి మరింతగా ఆశీర్వదించమని కోరుకుంటున్నాం ప్రభు. రేపు మరలా వచ్చే ఆదివారం మేము అందరూ కలుసుకున్నట్టుకు నీవే కృప చూపండి తండ్రి. యేసయ్య బిడ్డలు గృహాలకు వెళ్ళుచుండగా నీవే క్షేమాన్ని దయచేయమని కోరుకుంటూ నా యొక్క చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.